ఈ అక్కల కోసం కొట్లాడింది నేను అధ్యక్ష వాళ్ళు కాదు కాబట్టి ఆ అక్కల పట్ల నేను మహిళల పట్ల గౌరవంగా ఉండేవాడిని అక్కల్ని గౌరవించేవాడిని మంత్రివర్గ సమావేశంలో కూర్చోలేకపోతే కొండ సురేఖ అక్కనో సీతక్కనో వస్తే నేను లేచి కూర్చుచ్చిన ఎన్నో సార్లు అక్కలు ఉండు ఈ తమ్ముని నమ్ముకున్న అక్కలు మంత్రులై ముందు వరుసలు ఉండరా అధ్యక్ష ఈ తమ్ముని అమ్ముకున్న అక్కలు మంత్రులై ఇక్కడ ఉన్నారు ఆ దిక్కుమాల తమ్ముని నేను అమ్ముకుని అక్కల పరిస్థితి ఏముందో మీకు తెలుసు కదా అధ్యక్ష సొంత చెల్లెలు జైలు ఉంది అధ్యక్ష ఆ చెల్లె గురించి మాట్లాడరు కానీ ఇవాళ రైతు రుణమాఫీని దెబ్బతీయడానికి స్కిల్ యూనివర్సిటీ ఆలోచనను నిరుద్యోగ యువకులకు ఉపయోగపడకుండా అడ్డుకోవడానికి ఇవాళ మా మాదిగల సోదరుల ఆకాంక్ష నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తే సభకు రారు అధ్యక్ష ఇంతకుముందు మా సభ్యుడు భాజపాడు అధ్యక్ష ఒకనాడు దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అని మోసగించింది ఉప ముఖ్యమంత్రి ఇచ్చి బర్తరఫ్ చేసింది అట్లాంటి పరిస్థితుల్లో శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారిని జాతీయ అధ్యక్షని చేసింది అధ్యక్ష శ్రీమతి సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు తమర్ని చర్ స్పీకర్గా చేసి ఆ కుర్చీలో కూర్చోబెట్టిారు అధ్యక్ష మీరా కుమార్ గారిని లోక్సభ స్పీకర్గా చేస్తే తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది అధ్యక్ష మీరా కుమారి గారు నేరళ్లలో దళితులను కరెంటు షాకులు పెట్టి కొట్టించి సంసార జీవితానికి పనికి రాకుండా హింసిస్తే పరామర్శించడానికి కుమార్ గారు వస్తే ఎయిర్పోర్ట్ అరెస్ట్ చేసింది అధ్యక్ష అది వాళ్ళ నీతి వాళ్ళ జాతి ఇవాళ ఎందుకు రాడు అధ్యక్ష మిమ్మల్ని సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు స్పీకర్ చేసి అధ్యక్ష స్థానంలో కూర్చోబెడితే మీరు అక్కడ కూర్చుంటే అక్కడ కింద కూర్చోవలసి వస్తుందని మీ ముందర కింద కూర్చోకూడదు అని ఇవాళ సభకు వస్తలేడు అధ్యక్ష ఏ దళితుని అయితే ముఖ్యమంత్రిని చేస్తాను దళితులను మోసగించిండో ఏ దళితుని ఉప ముఖ్యమంత్రిగా చేసి అకారణంగా భర్తరాఫ్ చేసిండో వాళ్ళని అవమానించిన చంద్రశేఖరరావు మైక్ లో మాట్లాడాలంటే ఒక దళిత బిద్యను లేచి అధ్యక్ష నాకు మైక్ ఇవ్వాని అడుక్కునే పరిస్థితి కాంగ్రెస్ తీసుకొచ్చింది అధ్యక్ష అది కాంగ్రెస్ కాంగ్రెస్ గురించి మాట్లాడే అర్హత మీకెక్కడుందని నేను అడుగుతున్నా కాంగ్రెస్ గురించి మాట్లాడే నీతి జాతి సింగిల్ విండో డైరెక్టర్ పోస్టు చంద్రశేఖరరావుకి ఎవరిచ్చారు అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాంగ్రెస్ సింగిల్ విండో డైరెక్టర్ ఇస్తే ఓడిపోయింది అధ్యక్ష ఓడిపోయినా కూడా సింగిల్ విండో చైర్మన్ చేసిరు మదన్ మోహన్ గారు కాంగ్రెస్ రాజకీయ జీవితం పెట్టిందే వాళ్ళ కాంగ్రెస్ హరీష్ రావు గారు ఏముండే అధ్యక్ష వార్డు మెంబర్ ఉండేనా ఉన్నారు కదా ఆ రోజు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే వార్డు మెంబర్ హరీష్ రావును రాష్ట్ర మంత్రిగా చేసింది రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ కాదా అధ్యక్ష ఇంతకంటే హీనమైన చరిత్ర ఎవరికైనా ఉంటుందా అధ్యక్ష ఇన్ని విషయాలు ఉన్నా మేము ఇక్కడ ప్రస్తావించదలుచుకోలేదు అధ్యక్ష అవన్నీ ఎందుకనంటే గొప్ప లక్ష్యంతో స్కిల్ యూనివర్సిటీ తీసుకొచ్చినాం గొప్ప లక్ష్యంతో మాదిగ మాదిగ ఉపకళాలు వర్గీకరణ కోసం మేము ముందుకు వచ్చినాం ఇందు గొప్ప లక్ష్యంతో రైతు రుణమాఫీ చేసి రైతులు ఆదుకొని రుణ విముక్తులను చేసి తలెత్తుకొని ఆత్మగౌరవంతో రైతులు తిరిగే విధంగా ఇవాళ ముందుకు తీసుకెళ్లాలి రైతులను మేమొస్తే వచ్చిన కాడి నుంచి మైకిస్తేనేవో శాపనార్థాలు మైకి ఇవ్వకపోతేనేవో పోడియం మొత్తం సమయం తీయండి అధ్యక్ష ఎన్ని గంటలు మాట్లాడినరో మీరు చూడండి అధ్యక్ష